Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో 2025 సంవత్సరం ముగిసే సమయానికి కొన్ని ముఖ్య రాజయోగాలు ఏర్పడతాయి. ప్రస్తుతం ధనురాశిలో శుక్ర సంచారం జరిగింది. ఆపై డిసెంబర్ 29వ తేదీన బుధుడు ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. 12 నెలల తర్వాత ధనుసు రాశిలో శుక్రుడు మరియు బుధుడు సంయోగం చెందడం వలన లక్ష్మీ నారాయణ రాజయోగం ఏర్పడుతుంది. లక్ష్మీ నారాయణ రాజయోగంతో అదృష్టులయ్యే రాశుల గురించి తెలుసుకుందాం. ఈ రాజయోగం కొన్ని రాశుల వారికి బంగారం లాంటి భవిష్యత్తు వస్తుంది. ఈ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్ట జాతకులు అవుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ సంవత్సరంలో లక్ష్మీ నారాయణ రాజయోగంతో అదృష్ట జాతకులు అయ్యే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగము సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ రాజయోగం ఈ సంచార జాతకులు లగ్న జాతకులు ఏర్పడుతుంది కాబట్టి ఈ సమయంలో ధనుసు రాశి వారికి వ్యక్తిత్వం పెరుగుతుంది. కుటుంబంలో సంతోషంగా ఉంటారు. వివాహితులకు అద్భుత వైవాహిక జీవితం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా ఒకే కంపెనీలో పనిచేస్తున్న వారు శుభవార్తలు వింటారు. కన్యరాశి వారికి యొక్క జాతకం అద్భుతంగా ఉంటుంది. కన్యరాశిలో భౌతిక సుఖాల గృహంలో బుధ శుక్ర సంయోగం వలన ఈ సమయంలో మీరు సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. వాహనాల ఆస్తులు కొనుక్కునే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఉన్న వారికి పదోన్నతులు వస్తాయి. జీతం పెరుగుతుంది. కుటుంబ వాతావరణం బాగుంటుంది. తల్లితో సంబంధాలు బలంగా ఉంటాయి. వృశ్చిక రాశి వారికి యొక్క లక్ష్మీనారాయణ రాజయోగము అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. ఊహించిన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. విదేశాల్లో వ్యాపారం చేసే వారికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పాత అప్పుల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఏ సమయంలో ఏ పని చేసినా మీదే పై చేయి అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.